భగవాన్ కి జై. ఓం శ్రీ సర్వదేవ పరం కరుణ పరం జ్యోతి నమః. ఓం. ఈరోజు చాలా గొప్ప అద్భుతమైన జ్ఞానం మనము వినబోతున్నాము. ఆ పరంజ్యోతి భగవతి భగవాన్ దయతోటి చాలా ఆనందంగా ఉంది కదా. ఎంత గొప్ప జ్ఞానం అంటే, ఈరోజు అన్ని సమస్యలకు కారణము మనస్సు. ఎందుకంటే కొద్ది లోతుగా వెళ్దాము. ఈ మనస్సు అనేది అందరిలో నీ మనస్సు నా మనస్సు అనేది ఏమీ లేదు. అయితే ఒక తల్లి తన కొడుకుని పెంచి పెద్ద చేసింది, బాగా చదివించింది. అయితే తర్వాత మంచి అందమైన ఒక అమ్మాయిని చూసి కూడా వివాహం చేసింది. కొన్ని రోజులు బాగానే ఉంది. కానీ ఆ తల్లి మాత్రము ఆశించింది అక్కడ, నా కొడుకు నన్ను బాగా చూసుకుంటాడు అని అనుకుంది. కానీ తను అనుకున్నట్టు ఏమీ జరగలేదు. అలా ఆశించడమే మమకారము. మరి అది తేడా వచ్చినప్పుడు ఏమవుతుంది? ద్వేషంగా మారుతుంది. మరి చూస్తారు కదా, ఇలాగే అన్ని బాంధవ్యాలలో కూడా ఈ విధంగానే ఆశించేది, నాకేమిటి లాభము అని చూస్తున్నారు. మరి దీనినే మమకారము అంటారు. మరి భగవంతుడి యొక్క దయతోటి ప్రేమ అనేది ఎప్పుడు కూడా ఇస్తూనే ఉంటుంది. మరి ఆ ప్రేమ ఎవరివ్వగలుగుతారు? ఆ పరంజ్యోతి భగవతి భగవానులు తప్ప ఇంకెవ్వరు ఇవ్వగలుగుతారు? ఎందుకంటే ఒక భర్త తన భార్యను ఎదురు చూస్తున్నాడు. నా భార్య నాకే సొంతము, నా భార్య నుంచి నేను ఆ ప్రేమను పొందగలను అనుకున్నాడు. కానీ కొన్ని రోజులకి తెలిసింది, నా వలనే నా భార్య కూడా ప్రేమ కోసం వచ్చింది అని. మరి ఎవరు ఇస్తారు ఆ ప్రేమ? మరి ఆ పరంజ్యోతి భగవతి భగవానులే మనందరికీ ఇచ్చే ప్రేమామయులు. వారు ఇచ్చే ప్రేమకు ఒక కారణం ఉండదు. మరి అంతా ప్రేమతో నిండిపోయి ఉంటుంది. మరి అలాంటి ప్రేమకరమైన జీవితాన్ని మనందరం గడపాలంటే మరి వారి నుంచి, ఎందుకంటే మనందరికీ ఆ దైవమే పరమ గురువు. ఆ యొక్క భగవంతుడితోటి ఒక దృఢమైన బాంధవ్యం ఉంటే ఎటువంటి సమస్యలైనా ఆర్త కర్పూరంలా కరిగిపోతాయి. ఇన్ని సమస్యలకు కారణము ప్రేమ లేకపోవడం అని మనం తెలుసుకున్నాము. కానీ ఈ యొక్క సమస్యలు మరి కరిగిపోవాలంటే ఒక్కటే మార్గము, వారితో ఒక దృఢమైన బాంధవ్యం. మరి ఎంత అద్భుతమైన విషయం అండి, మమకారానికి ప్రేమకి ఉన్న తేడా.
కానీ మనిషి అనుకుంటున్నాడు మమకారమే ప్రేమ అనుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. చూసారా, మమకారం వేరు, ఆశించి చేసేది ఈ మనస్సు ఉండేది చూసారా, నాకేమిటి లాభం, నాకేమి వస్తుంది, ఇలా ఆశించేది మమకారం అండి. మరి ప్రేమ అనేది ఉంది చూసారా, ఆ ప్రేమ ఎప్పుడు కూడా ఇస్తూనే ఉంటుంది. మరి అది ఇవ్వగలిగిన వారు ఆ యొక్క పరంజ్యోతి భగవతి భగవంతుడు. ఆ ప్రేమను నేను పొంది ఆ ప్రేమలోని గాలిలో తేలుతూ ఉన్నాను. ఎంతటి ప్రేమామయులైన ఆ పరంజ్యోతి అమ్మా భగవాన్లకు వేల వేల కృతజ్ఞతలు. మరి చిన్నగా ఒక పాట పాడుకుందామండి. రత్నాల భవనాలలో నేను ఉంచగలను, ముత్యాల పల్లకీలో నేను మోయగలను, నా గుండె కోవెలగా కానుకనిస్తాను, కరుణగల నా తండ్రి కొలువనీరరావయ్యా. రత్నాల భవనాలు నేను ఉంచగలను, ముత్యాల పల్లకీలో నేను మోయగలను, నా గుండె కోవెలగా కానుకనిస్తాను, కరుణగల నా తల్లి కొలువనీరరావమ్మ. రత్నాల భవనాలు నేను ఉంచగలను, ముత్యాల పల్లకీలో నిన్ను మోయగలను.